ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మనం జాతకంలో చిన్న చిన్న సూచనలు పాటించినప్పుడు గ్రహరీత్యా ఏర్పడే కష్టాలు, బాధలు, ప్రమాదాలు, వైపరీత్యాల నుండి సులభంగా తప్పించుకొని జీవితం ముందుకు కొనసాగించవచ్చు. ఇదే జ్యోతిష్ శాస్త్రంలో సూక్ష్మ రహస్యం. ఇది తెలుసుకున్నట్లయితే మనం ఈ జ్యోతిష శాస్త్రం చెప్పేవి పరిహారాలు చేసుకొని మన జీవితాన్ని అభివృద్ధి చేసుకోవచ్చు. మన పూర్వీకులు, మహర్షులు మనిషి జీవితం సుఖమయంగా ఉండటానికి కొన్ని పద్ధతులు సూచించటం జరిగినది. వీటిని అనుసరించటం వలన జీవితం సురక్షితంగా ఉంటుంది. మన జాతకంలో ఎనిమిది పన్నెండు స్థానాలను దుస్థానాలుగా చెప్పడం జరుగుతుంది. ఇవి మనిషి జీవితాన్నే తలక్రిందులుగా చేస్తాయి. కానీ జీవితంలో చిన్న చిన్న మార్పులను అనుసరించడం ద్వారా ఈ సమస్య నుండి జాతకుడు బయటపడవచ్చు. ఉదాహరణకు ఒక పెద్ద తుఫాను వచ్చినప్పుడు మహావృక్షాలు కూకటి వేళ్ళతో సహా కింద పడిపోతాయి. కానీ చిన్న గడ్డి మొక్క పూర్తిగా నేలకి వంగి అది మళ్ళీ నిలబడుతుంది, తన జీవితాన్ని ముందుకు కొనసాగిస్తుంది. అదేవిధంగా జాతకుడు కూడా కొన్ని విషయాలలో జాగ్రత్తలు తీసుకున్నప్పుడు జీవితం సుఖమయంగా ఉంటుంది. జాతకంలో లగ్నాధిపతి ఎనిమిది లేదా పన్నెండు స్థానాలకు సంబంధం ఉన్నప్పుడు ఆ జాతకుడు మార్పుకి అనుగుణంగా ఉండాలి. ఊరు మారటం కానీ, లేదా ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి సిటీకి మారటం కానీ, లేదా ఇల్లు మారటం కానీ, ఉద్యోగం కానీ, చేసేటటువంటి వ్యాపారంగా వ్యాపారం కానీ ఇవి అన్నీ మారటానికి అవకాశం ఉన్నది. జాతక పరంగా ఇటువంటి అన్ని విషయాలను మారటానికి మానసికంగా సంసిద్ధంగా ఉండాలి. ఇటువంటివి మీ జీవితంలో జరుగుతూనే ఉంటాయి. వీటికి అనుగుణంగా మారినప్పుడు మన జీవితం ఉన్నత పదంలో అభివృద్ధి ఉంటుంది. జాతకంలో అష్టమ స్థానం మీ జీవితంలో ఏది శాశ్వతం కాదని తెలియజేస్తుంది ఈ అష్టమ స్థానం. లగ్నాధిపతి అష్టంలో ఉన్న లేదా ద్వాదశంలో ఉన్న మీరు ఖచ్చితంగా మార్పుకి అనుగుణంగా ఉండాలి. లేదంటే జీవితం సమస్యలు రావడానికి ఆస్కారం ఉన్నది. ఎంతటి ఉన్నత స్థానంలో ఉన్నా సరే మనకి సమస్యలు రావడానికి ఆస్కారం ఉన్నది. మన జాతకంలో లగ్నాధిపతి అష్టంలో కానీ వే స్థానంలో కానీ ఉండి దశ రాబోతుంది అంటే మార్పుకి సిద్ధంగా ఉండాలి. ఆయా స్థానాలలో లగ్నాధిపతి ఉచ్చ స్థితిలో ఉంటే జాతకుడు పెద్ద నగరాలలో లేదా విదేశాల్లో కానీ స్థిరనివాసం ఉండటానికి అవకాశం ఉన్నది. చాలా ధనాన్ని సంపాదించడం కూడా జరుగుతుంది. ఉదాహరణకి మనం చూసినట్లయితే ధనుర్లగ్నానికి కర్కాటకంలో గురు భగవానుడు స్థితి పొందటం లేదా మీన లగ్నంలో శుక్ర భగవానుడు స్థితి పొందటం ఇవి మంచి ఉదాహరణలు. ఇటువంటి జాతకులు మార్పు వచ్చినప్పుడు మాత్రమే సత్ఫలితాలు ఉంటాయి. ఇటువంటి గ్రహస్థితి ఉన్న జాతకులు మా పూర్వీకులు కట్టించిన ఇంట్లో మాత్రమే ఉంటాము లేదా మా పూర్వీకుల ఊర్లోనే ఉంటాము అనుకున్నట్లయితే వారి సమస్యలతో జీవితాంతం కొనసాగుతూ కష్టాలు సమస్యలు ఉండటానికి అవకాశం ఉన్నది. ఎవరైతే జాతకంలో అష్టమ స్థానంలో కానీ వ్యయ స్థానంలో కానీ చాలా గ్రహాలు ఉన్నప్పుడు కూడా జీవితంలో మార్పులు రావడానికి అవకాశం ఉన్నది. ఈ గ్రహాల యొక్క దశలు ప్రారంభం అయ్యే ముందు మీ జీవితంలో మార్పులు రావటం జరుగుతుంది. మీరు కాదు కూడదు అని మార్పుకి అనుగుణంగా లేనప్పుడు పూర్వ పద్ధతిని అనుసరిస్తే జీవితంలో సమస్యలు అనేది రావటం జరుగుతుంది. మీ జాతకంలో Lagna, Ashtama, Vyaya అధిపతుల సంబంధాన్ని పరిశీలించుకొని అవసరమైతే మార్పుకి అనుకూలంగా మనం జీవితాన్ని ఉన్నట్లయితే మన జీవితం సుఖమయంగా ఉంటుంది. ఈ పరిహారాలు మనం చేసుకొని జీవితానికి అనుకూలంగా ఉన్నట్లయితే మన జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంటుంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.